India News తెలుగుకు స్వాగతం. నా పేరు సుమలత. 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలన్నారు వెనకటి పెద్దలు. కానీ ఇప్పటి కాలంలో పెళ్లి పెద్దలు మేము లేనిది ఎవరు చేస్తారో చూస్తామని సవాల్ చేశారు గ్రామ పెద్ద మనుషులు. వివరాల్లోకి వెళ్తే యాదగిరిగుట్ట మండలం దాతరపల్లి గ్రామం సుమారు 800 కుటుంబాలుంటాయి. ఆ గ్రామంలో గతంలో ఎలాంటి చిన్న గొడవలు కూడా జరగలేదు. పార్టీలు వేరైనా కులమతాలు వేరైనా అందరు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటున్న దాతర్పల్లిలో మత సామరస్యానికి మారు పేరు దాతర్పల్లి. ఆ గ్రామంపై మా స్పెషల్ స్టోరీ అందిస్తున్న మా తెలంగాణ బ్యూరో ఎస్ఎన్ సింహ. యాదగిరిగుట్టకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో దాతర్పల్లి గ్రామం కలదు. ఈ గ్రామంలో ఎక్కువగా తాటివనం కలదు. ఎక్కువగా దీనిపై జీవనం కొనసాగిస్తారు. మరికొంతమంది వ్యవసాయం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ యొక్క గ్రామంలో పురాతన దేవాలయాలు కలవు. కొన్ని ఏళ్ల నుండి గ్రామంలో పెద్దలు కలిసి ఏకతాటిగా నిలబడి జాతరలు నిర్వహిస్తారు. ప్రసన్న వెంకటేశ్వర ఆలయం, శివాలయం, రాజరాజేశ్వరి దేవాలయం ఈ 3 గుడుల పేరు మీద కలిసికట్టుగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. కానీ ఈ సంవత్సరం ఏం జరిగిందో కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిలిపివేశారన్న అపార నింద కొంతమంది పెద్దల పైన పడింది. గత 10 సంవత్సరాల క్రితం ఈ గ్రామానికి భూమి కొనుగోలు పేరు మీద మూలరాజు అనే వ్యక్తి వచ్చి దాతర్పల్లికి దాతగా వచ్చి శిథిల వ్యవస్థగా ఉన్న గుడికి మీ వంతుగా సహాయం చేయాలని కోరగా కొంతమంది పెద్దలు ఆయన స్పందించి వెంకటేశ్వర ఆలయము పునర్నిర్మాణం చేశారు. చేయడమే కాకుండా స్వామివారి కళ్యాణం బ్రహ్మోత్సవాలు వినకుండా నిర్వహించారు. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిపోయాయి. ఈ సంవత్సరం గ్రామ పెద్దలను కాకుండా కొందరు వ్యక్తులను వెనకేసుకొని స్వామివారి బ్రహ్మోత్సవాలకు తేదీని ఖరారు చేశారు. అలా ఎలా జరుగుతుందని మొదటి నుండి గ్రామ పెద్దలు మేముండగా నిన్న మొన్న వచ్చి ఒకరిద్దరిని వెంట వేసుకొని బ్రహ్మోత్సవాలు జరపడం భావ్యం కాదని దీన్ని ఖండిస్తున్నామని గ్రామ పెద్దలు ఆరోపించారు. ఇరు వర్గాల మధ్య స్వామివారి కళ్యాణం పోలీసుల రంగ ప్రవేశం చేసి ఎలాంటి ఘర్షణలు జరగకుండా కట్టుదిట్టం చేశారు. ఈ గ్రామంలో 1968లో బత్తిని రాజయ్య గౌడ్ అనే పెద్ద మనిషి ఈ గుడులను రిజిస్టర్ చేయించారు. అలా 30 ఏళ్లుగా స్వామివారిని అందరి పెద్దల సమక్షంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఇప్పటికైనా గ్రామంలో అందరి సమక్షంలో స్వామివారి లగ్న పత్రిక వేసుకొని శాంతి సామరస్యంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
వాళ్ళు ఏమనుకుంటారంటే ఊరోళ్ళు చేస్తారని అనుకుంటారు. రెండు పార్టీల మధ్యన గుడి ప్రారంభం కావచ్చున్నది. ఈ రెండు పార్టీల మధ్యన గుడి రాజకీయం గురించి ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ కొత్త ముహూర్తం పెట్టుకొని ఆ కొత్త ముహూర్తంలో చేస్తారని ఊరందరూ అభిప్రాయం చేసుకున్నారు.
ఇప్పుడు ఈరోజు ఉండే కళ్యాణం ఆగిపోయిందా?
అయిపోయింది.
ఎవరు చేయలే?
ఎవరు చేయలేదు.
మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వేస్తారు?
మళ్ళీ కొత్త ముహూర్తం పెట్టుకున్న తర్వాత చేస్తామని అంటారు.
ఇప్పుడు అందరు వచ్చారా బ్రాహ్మణ్స్ వాళ్ళంతా?
ఎవరు రాలే.
ఈరోజు కళ్యాణానికి కొంతమంది వచ్చారా?
రాలేదు.
తెలిసిపోయిందా ఇవాళ ఆగిపోతుందని?
అయిపోయిందని మొత్తం వాళ్ళు వాళ్ళ ద్వారా ఫోన్ల ద్వారా వెళ్ళిపోయారు.
సరే, ఓకే ఓకే. మీరెవరు?
మేము అప్పన్ కందాడి రామోహనాచార్య మాది. మా సొంత మిడిదొడ్డి గ్రామం, మెదక్ జిల్లా.
ఇక్కడ పూజారివా?
పూజారిని, అర్చకుడిని.
అర్చకులు. ఓకే.